హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Welcome to Mamakarapu ruchulu అండి. ఈ పాటికి మీకు తెలిసిపోయి ఉంటుంది అనుకుంటా, తమ్నేల్ చూసారు కదా. నాకు YouTube నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చిందండి. రెండేళ్ళ పైన కష్టపడితే ఇప్పుడు వచ్చింది డబ్బులు. హ్యాపీగానే ఉంది ఇప్పుడు వచ్చినా కూడా, లేట్గా అయినా కూడా. దీనికి ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళకి thanks చెప్పుకోవాలి. మా అమ్మాయిలు, మా వారు వీళ్ళు సహకరించారు. ఎడిటింగ్ ఏదన్నా కానీ మా వారు వెళ్ళు ముందుకెళ్ళు, ఏం ప్రాబ్లం లేదులే, నేనున్నా చూసుకుంటానట్టు ఆయన చెప్పారు. కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళు చెప్ వీళ్ళు ఏమి చెప్పకపోతే నా వల్ల ఏమి అయ్యేది కాదు. వీళ్ళకి ముగ్గురికి thanks చెప్పుకోవాలి. తర్వాత నేను మా Mamakarapu ruchulu అని స్టార్ట్ చేశానండి. వీడియో ఛానల్ ఏం పెట్టాను, తర్వాత అప్లోడ్ చేస్తూ వస్తున్నాను వంటలు అన్నీ. కానీ ఆ దేవుడి దయ వల్ల నాకు పదమూడు వందల సబ్స్క్రైబర్స్ అప్పటికే మౌంటేషన్ అయిపోయింది. ఒక్క జీరా రైస్కే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ నాలుగు వేల గంటలు వచ్చేసారనమాట. ఇది హ్యాపీ నాకు. అది సామాన్యంగా ఎవరికి రాదు, నాకు జరిగిందని అనుకుంటాను నేను. తర్వాత చెప్పాను కదండి, పదమూడు వందలకి మౌంటేషన్ కంప్లీట్ అయిపోయింది నాకు. వెయ్యి సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, నాలుగు వేల గంటలు అయిపోయాయి, మౌంటేషన్ కూడా అయిపోయింది. కానీ జ సబ్స్క్రైబర్స్ ఉంటేనే కదా వ్యూస్ ఎక్కువ వస్తాయి. నేను అప్లోడ్ చేస్తున్నాను కానీ వ్యూస్ ఏం రావటల్లా, నూరు నూట యాభై ఇలా వస్తున్నాయి అనమాట. బాగా ఉండాలి, ఒక ఇరవై వేలు ముప్పై వేలు దాకా ఉండాలి మా సబ్స్క్రైబర్స్, నాకు లేరు. తర్వాత ఏం చేయాలనిపించింది, షార్ట్స్ అప్లోడ్ చేస్తూ వస్తున్నాను, కానీ కొంచెం కొంచెం గెయిన్ అవుతున్నారు. తర్వాత తెలిసింది లైవ్లు పెడితే కొంచెం సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు అని తెలిసింది. అలాగే వాచ్ టైం, నాకైతే వాచ్ టైం దీనికి అవసరం లేదు, కానీ సబ్స్క్రైబర్ కోసం లైవ్లు చేద్దాము అని ఒక ముందు భయపడుతూనే ముందడుగు వేసాను అనుకోండి. కానీ చూద్దాం, మనకు తగ్గట్టు మనం ఆదరించే వాళ్ళు వస్తారులే అన్న ధైర్యంతో నేను ముందడుగు వేసాను. తర్వాత ముందడుగు వేసిన తర్వాత ఇంకొక ఐడియా వచ్చింది నాకు. ఎలాగో నాకు వాచ్ అవర్ అయిపోయింది కదా, ఇంకో ఛానల్ పెట్టి రెండు రెండింటికి కష్టపడదాం, ఎలాగో కష్టపడుతున్నాను అనేసి ఇంకొక ఛానల్ పెట్టా. అనంతపూర్లో నూర్జహాన్ అక్క అని ఆ ఛానల్ స్టార్ట్ చేశా. చేసి రెండు లైవ్ స్టార్ట్ రెండు లైవ్ పెడుతూ వచ్చాను. దేవుడి దయవల్ల నాకు మంచి మనుషులు రావడం స్టార్ట్ అయ్యారు. నిదాన నిదాన నిదానంగా మంచి వాళ్ళు వచ్చేసారు నాకు. అది నా అదృష్టం చెప్పాలి. అందులో ఫస్ట్గా ఇంకా ఇంకొంచెం ముందడుగు వేసి ఇంకా నాకు ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారు చాలామంది ఇందులో. అందులో కిరణ్ అన్న కావచ్చు, శ్రీనివాసులు అన్నయ్య, వీళ్ళందరూ అన్నయ్య అయితేమి మెంబర్షిప్ తీసుకుంటూ సపోర్ట్ చేశారు మమకారపు రుచులకి. అలాగే లైవ్లకి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు వాచ్ అవర్ కోసం. తర్వాత కిరణ్ అన్న అయితే, అన్నయ్య లైవ్లకి బాగా హెల్ప్ కావాలి నాకు, వాచ్ అవర్ రావాలంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండాలి అని అడిగాను. రిక్వెస్ట్ చేస్తే ఆయన స్థాయిని ఆయన తగ్గించుకొని ఆయన వేరే వేరే పాత్రలతోటి, అంటే రుక్మిణిగా, సురేఖగా, సుకన్యగా ఇలా ఈ పాత్రలతోటి వచ్చి అందరూ ఎంటర్టైన్ అనమాట. ఒక పాత్రకు ఒక ఎంటర్టైన్ చేస్తూ వచ్చారు ఆయన. నిజంగా ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎప్పటికీ రుణపడి ఉంటాను అన్నయ్యకి. ఆయన స్థాయి తగ్గించుకొని మరీ వచ్చారు. ఇంతకంటే ఇంకేం చెప్పాలి అర్థం కావట్లే నాకు. ఆయనకు ఎప్పుడు రుణపడి ఉంటాను నేను.
దాని తర్వాత జీవితం మా అమ్మ అంటూ వచ్చేసింది తను. తర్వాత విష్ణు, విష్ణు అబ్బాయి బాగా బాగా హెల్ప్ చే హెల్ప్ అయ్యాడు నాకు. ఆ అబ్బాయి వర్క్ కూడా పక్కన పెట్టుకొని చాలా ఇంకొక ఇంకాస్త ముందడుగు వేసి ఎక్కువ టైమ్స్ కేటాయించి ఫస్ట్ వస్తే ఎండింగ్ వరకు ఉండి హెల్ప్ చేశాడు అబ్బాయి. ఆ అబ్బాయికి స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను, చెప్పుకోవాలి కూడా ఖచ్చితంగా. ఒంటి గంట కానీ రెండు గంటలు కూడా అయ్యేటివి అనంతపూర్ రుజాన్ ఛానల్లో నాకు నైట్ రెండు గంటలు కూడా అయ్యేది. అంటే వ్యూస్ వస్తాయి మేడం ఆగండి ఆగండి అంటూ కొంచెం ఎంకరేజ్ చేస్తూ వచ్చాడు అబ్బాయి. ఆ అబ్బాయి కూడా స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. దాని తర్వాత ఇక అక్క అక్కలు చెల్లెమ్మలు ఫ్రెండ్స్ ఇలా అంతా వచ్చేసారు. అందులో జమున, అరుణ బాగా హెల్ప్ చేశారు అమ్మాయిలు కూడా. తర్వాత లక్కీ, వీళ్ళందరూ కూడా బాగా బాగా సహకరించారండి. వీళ్ళ పేర్లు మర్చిపోతారేమో అని రాసి పెట్టుకున్నాను నేను. చెప్తా చెప్పాను కదండి. అన్నయ్యల తర్వాత జీవిత, విష్ణు, డార్లా, జమున, అరుణ, వంశీ, లక్కీ, ఆశు, పవిత్ర, లక్ష్మి, నేహ, ఆలీ, నజ్రీన్, నజీర్, పద్దు, సుమ, అను, గురుప్రసాద్, మధు, ఇనా సురేష్, భూపతి, సురేష్ అబ్బాయి పేరు కూడా. తర్వాత యూట్యూబర్స్ వచ్చేసి ఆర్కే ఆర్కే పోసాని, రమ్యకృష్ణ, నందిని, వీళ్ళంతా కూడా బాగా హెల్ప్ చేశారు నాకు. భాను ప్రకాష్, చెల్వ అన్నయ్య వీళ్ళు కూడా, అలాగే కరుణాకర్, ఇంకా ఎవరైనా మర్చిపోయిన భయం వేస్తుంది, గట్టయ్య, గట్టయ్య పెద్దమ్మ అంటూ వచ్చేసాడు ఒక ఆయన. అలాగే నరేష్ ఒక అబ్బాయి, కడప వైఎస్ఆర్ అని ఆ అబ్బాయి, చంద్ర, వీళ్ళంతా కూడా వీళ్ళందరూ కూడా బాగా సహకరించారండి నాకు. వీళ్ళు లేకపోతే నా వల్ల అయ్యేది కాదు. అందరూ లైవ్కి వచ్చి మేము ఉన్నామంటూ నాకు సహకరించారు. చాలా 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 thanks వీళ్ళందరికీ కూడా. ఎప్పటికీ రుణపడి ఉంటాను నిజంగా. ఆ ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి కారణం అంటే వీళ్ళేనండి. వీళ్ళ వల్ల వీళ్ళు లే వీళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేయబట్టే కదా అక్కడ కూర్చొని నేను చేయగలిగాను లైవ్లు కానీ ఎటువైనా కానీ. అలాగే షార్ట్స్ కూడా అప్లోడ్ చేసిన వెంటనే చూస్తారు, వీడియోస్ కూడా చూసి హెల్ప్ చేశారు. నిజంగా నాకు మంచి వాళ్ళు దొరికారు. చాలా గర్వంగా ఉంది నాకు నా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ దొరకడం. అలాగే ఇంకా వచ్చేసి చెప్పుకోవాలంటే తర్వాత మా ఆయన కూడా అండి, ఫస్ట్ ప్రోత్సహించారు వెళ్ళు అని. తర్వాత ఆయన కూడా మరి లైవ్కి వచ్చి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆయనకు పట్టేసే పాపం, నాకు పట్టేటే ఆయనకు పిచ్చి పట్టేసింది యూట్యూబ్ పిచ్చి. తర్వాత ఆయన కూడా వచ్చి హెల్ప్ చేశాడు. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు బావా మీకు కూడా. తర్వాత అండి, ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ధైర్యంగా స్టార్ట్ చేయండి. మంచి ప్లాట్ఫామ్ ఇది, చక్కగా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా కష్టపడి కష్టపడితే సక్సెస్ వస్తుందండి. నాలాంటి వాళ్ళకే, అంటే నాలాంటి పెద్దగా చదువుకోలేదు నేను, చదువుకో ఇంటరే నా చదువు అనమాట. చదువుకి పెద్ద ఏముండదండి, ఇంట్లో ఎవరైనా సహకరించే వాళ్ళు, ఎడిటింగ్ చేసే వాళ్ళు ఉంటే చాలు, చక్కగా మాట్లాడే తత్వం ఉంటే చాలు, వచ్చేయండి, నో ప్రాబ్లం. ఈ ప్లాట్ఫామ్ చక్కగా ఉపయోగించుకోండి.
టాలెంట్ ఎవరి సొత్తు కాదు, చదువులే చదువు అవసరమే లేదు దీనికి. దయచేసి ఫార్టీ దాటిన వాళ్ళు ఎవరైనా ఇంకేం ఇంతటితో నాలుగు నలభై ఏళ్ళు వచ్చేస్తే నాకు ఇంకేం పని చేయగలను మాత్రం అనుకోకండి. ఇంట్లో కూర్చొని చక్కగా చేసుకోవచ్చు, కాస్త కష్టపడాలి అంతేను. ఓపిక తీసుకోండి, శ్రద్ధ సబూరి అంటారుగా, అవి రెండు కొంచెం గుర్తు చేసుకుంటూ ఉంటే ముందుకు వెళ్ళిపోగలం. నేను చాలాసార్లు ఇలాగే అనుకున్నా, అబ్బా నా వల్ల కాదు ఎన్ని తిరుగుదాం ఇంకా అని. కానీ మా లైవ్లో వాళ్ళ ప్రోత్సాహం నన్ను వెనక్కి తిరగకూడకుండా ముందు తీసుకెళ్ళిపోయారు. Thank you thank you thank you thank you ప్రతి ఒక్కరికి. ఇంకా పేర్లు మర్చిపోయినప్పటికీ. అలాగే తర్వాత మా ఫ్రెండ్స్ అండి, మా ఫ్రెండ్స్ నా క్లాస్మేట్స్ అనమాట వాళ్ళు, సరిత, నిర్మల, శేష్మణి, అమ్మాజన్, వీళ్ళకు కూడా చాలా thanks. మీకు కూడా అప్పుడప్పుడు వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారు. ప్రణతి ప్రణతి తను కూడా అండి నా ఫ్రెండ్, తను కూడా హెల్ప్ చేసింది నాకు. తర్వాత వచ్చేసి ఇంకేమైనా పేర్లు మర్చిపోయినా భయం అవుతుందండి నాకు, ఇంకా పేర్లు మర్చిపోయినా కూడా క్షమించండి ఎవరైనా. అలాగే ఒక్కొక్కసారి తక్కువ తక్కువగా వచ్చి చాట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మహమ్మద్ అనే అబ్బాయి తమ్ముడు అక్క అంటూ వస్తాడు. తర్వాత కరుణాకర్ చెప్పాను. అలాగే భాస్కర్ గారు వాళ్ళ వైఫ్ లక్ష్మి, అలాగే అంజీ గారు, వీళ్ళు కూడా అండి. వాణి. మన విషయానికి వచ్చేద్దామండి. ఎంత వచ్చింది యూట్యూబ్ నుంచి డబ్బులు అంటే చెప్తా చెప్తా చాలా చాలా హ్యాపీగా ఉందండి. అమౌంట్ తక్కువ వచ్చింది అనుకోండి, దీనికి సంబరపడిపోతారా అనకండి, నాకు ఇదే గొప్ప. ఎంత వచ్చింది అని డైరెక్ట్ చెప్పకూడదటండి, అదేంటో కష్టపడ్డాము ఎంత వచ్చింది అని చెప్పుకోలే చెప్ప చెప్పుకోలేని పరిస్థితి అనమాట. సర్లే మనం కూడా యూట్యూబ్ రూల్స్ ఫాలో అయిపోవాలి కదా. దానికి వచ్చేసి ఈ తాజ్మహల్ ఉందని అనుకున్నాం కదండి. ఈ తాజ్మహల్ ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు అనుకోండి. నాకు ఇట్లాంటివి తొమ్మిది కొనగలను ఈ డబ్బుతోటి. తొమ్మిది ఇంకొంచెం బ్యాలెన్స్ వచ్చింది అనుకోండి, ఇది కొనలేంలేండి, అంత తక్కువ బ్యాలెన్స్ వచ్చింది అంటే తొమ్మిది కొనగలను, ఈజీగా గెస్ చేయొచ్చు అనుకుంటా. పెద్ద అమౌంట్ కాకపోయినా నాకైతే హ్యాపీ అండి, ఫుల్ హ్యాపీ. ఈ రెండేళ్ళు పట్టిందండి ఇది రావడానికి నాకు. Thank you, ఇది రావడానికి సాధించిన ప్రతి ఒక్కరికి ఇంకొకసారి చెప్తున్నా, thank you thank you thank you thank you so much. అలాగే నాకు రెండు ఛాన్స్ ఉన్నాయని చెప్పాను కదండి, Mamakarapu ruchulu, అనంతపూర్లో నూర్జానక్క. ప్లీజ్ వీడియోస్ షార్ట్స్ అప్లోడ్ చేస్తుంటా, లైవ్లు చేస్తుంటా, ప్లీజ్ నాకు సహకరించండి, ఇంకొంచెం ముందు తీసుకెళ్ళండి. Thank you so much. Skip చేయకుండా దయచేసి వీడియో చూడండి, స్కిప్ మాత్రం చేయకు please. Thank you so much అండి, ఇంతసేపు చూసినందుకు thanks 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 for watching. నమస్తే.